ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఇరవై ఐదవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వేనం నానుశోచితుమర్హసి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెప్తున్నాడు, ఓ అర్జున, ఆత్మ అవ్యక్తమైనది, ఇంద్రియ గోచరము కానిది, అచింత్యము, వికారము లేనిది. దీని గురించి ఇట్లు తెలుసుకొనుము. కావున ఓ అర్జున, నీవు దీనికై శోకింపతగదు అని స్వామి ఎంతో సున్నితంగా ప్రేమగా అర్జునుడితో చెబుతున్నాడు. కావున ఓ అర్జున, ఈ భూమి మీద మానవులు పుడుతూ ఉంటారు, పెరుగుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. ఈ శరీరము అశాశ్వతమైనదైనను లోపల ఉన్నటువంటి ఆత్మ శాశ్వతమైనది. ఆత్మ పరమాత్మలో చేరవలెనన్నా, ఆత్మకు మోక్షము లభించవలెనన్నా సత్కర్మలు చేయాలి, పెద్దలను గౌరవించాలి, పుణ్య గ్రంథాలను చదవాలి, భగవంతుడి ఆరాధన చేయాలి, తీర్థయాత్రలు చేయాలి, దేవాలయములను సందర్శించాలి. దేవాలయంలో పంచామృతం కానీ తీర్థం కానీ ఇస్తే గోకర్ణ ముద్ర ద్వారా స్వీకరించాలి. దీన్ని గోకర్ణ ముద్ర అంటారు. ముందుగా బొటన వేలుని ఇలా మడిచి, ఆ తర్వాత చూపుడు వేలుని ఇలా వంచి, ఇలా గుంట వస్తుంది కదా, ఆ గుంటలో మనం పంచామృతాన్ని తీసుకోవాలి, తీర్థం కూడా తీసుకోవాలి. ఇలా ఒక చేతితో మనం తీసుకోకూడదు. దాని కింద ఒక చెయ్యి కానీ నాప్కిన్ కానీ పెట్టుకొని తీసుకున్న తర్వాత కళ్ళకద్దుకొని ఆ తీర్థం పంచామృతాన్ని మనము స్వీకరించాలి. ఒక చేతితో మనం పంచామృతం కానీ తీర్థం కానీ తీసుకోకూడదు. దాని కింద ఇంకొక చెయ్యిని ఇలా పెట్టుకోవాలి. మనం కారిపోతుంది అని తెలిసినప్పుడు నాప్కిన్ అయినా పెట్టుకోవాలి. ఆ పంచామృతం కానీ తీర్థం కానీ తీసుకున్న తర్వాత చాలామంది ఇలా తలకు పూసేసుకుంటూ ఉంటారు. అలా ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. పంచామృతం తలకు పూసుకున్నట్లయితే అందులో తేనె కలిసి ఉంటుంది కదా, వెంట్రుకలు తెల్లగా అయిపోతుంది, తలంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, ఈగలు వచ్చి తల మీద కూర్చుంటాయి. అలా పూసుకోకూడదు. తీర్థం తీసుకున్నా కూడా చాలామంది తల మీద ఇలా అనేసుకుంటూ ఉంటారు. అలా అనకూడదు. ఒక హ్యాండ్ కర్చీఫ్కి తుడుచుకోండి, అంతేగాని ఆ తీర్థాన్ని పంచామృతాన్ని తలకు రాసుకోకూడదు. ముఖ్యంగా దేవాలయంలో పంచామృతం కానీ తీర్థం కానీ ఇస్తే చాలామంది ఇలా తీసుకుంటూ ఉంటారు, కింద కారిపోతూ ఉంటుంది. అలా కారినట్లయితే మహాపాపం. జాగ్రత్తగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు తీర్థాన్ని స్వీకరించినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.